అత్తగారి నగలు వారసత్వం ప్రకారం కోడలకే వస్తాయి ధర్మశాస్త్రం, కూతురు కాదు. తస్మాత్ జాగ్రత్త కోడళ్ళారా. చప్పట్లు ఆడాళ్ళు కొట్టట్లే చూసారా, నచ్చది మాట నాకు తెలుసు. కూతురికి ఇవ్వడానికి వీల్లేదమ్మా, కోడలకే ఇవ్వాలి. వంశపరంపరే. ఎలవేలుపు గౌరీదేవి బొమ్మ ఇస్తున్నావా, గోత్రం మారిందా, ఇంటి పేరు మారిందా, నగలు మారవా, నగలే వెళ్ళాల్సింది. అమెరికాలో ఉన్న కూతురికి ఇస్తారు కానీ అంబాజీపేటలో ఉన్న కోడలకి ఇవ్వరండి. పైగా ఇంట్లో ఎక్కడో పెట్టి ఈ రహస్యాలు ఆవిడకి చెప్తారు ఫోన్ చేసి, నువ్వు చూసుకోయే. వంకర బుద్ధులమ్మ, ఇవన్నీ మార్చుకోవాల్సిందే. నాకేం మొహమాటం ఎలా, మళ్ళీ పిలవకపోయినా మంచిదే, నేను నిజమే చెబుతాను. అత్తగారి తర్వాత కుటుంబానికి వారసురాలు కోడలే, కూతురు కాదు. ఆ కూతురు ఆ ఇంట్లో వారసురాలు, ఇక్కడ కాదు. ఇక్కడ వేషాలు అయ్యద్దు ఇక్కడ. అంతేకాదు, అత్త మామల బాధ్యత కూడా కొడుకు కోడలదే. కూతురు చూసుకుంటుంది కదా, చూడాల్సిన అవసరం ఆవిడకి లేదు, కొడుకు కోడలే చూడాలి. ఆ బాధ్యత వాళ్ళదే, ఆ బంగారము వాళ్ళదే. ఏముంటే అదే, బలవంతంగా సంపాదించకల, అప్పులు చేసే ఒక్కల. వారసులు లెక్కే. అత్తకైనా హక్కు ఉందో కోడలకైనా ఉంటాయి. కోడలకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, అత్తగా.